నమస్తే అండి, chatncook ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మెంతి కూరతో పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. వేడివేడి అన్నంలోకి ఈ మెంతి కూర పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి, అలాగే హెల్దీ కూడాను. ఆకుకూరలు తినడం హెల్త్కి చాలా మంచిది. ప్రతి ఆకుకూరలు కూడా మనం తీసుకుంటూ ఉండాలండి. అయితే ఆకుకూరలు తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడాను ఫ్రెష్గా ఉండేవే తీసుకోవాలి. పప్పును నీట్గా కడిగి హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకోవడం వలన పప్పు తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుని మనం ఉడకపెట్టుకుందాం. ఇది ఉడికే లోపు ఈలోగా మనం మెంతికూరని నీట్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోగా ఈ మెంతికూరని నీట్గా కడుక్కుందాం. మెంతాకు నీట్గా కడుక్కున్నాం కదండి. ఇప్పుడు ఈ ఆకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పప్పులో వేయడం వల్ల తొందరగా ఉడికిపోతుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. పప్పు ఉడికిపోయింది. అందులోకి టమాటాలు, పచ్చిమిర్చి వేస్తానండి. ఉల్లిపాయలు, వెల్లుల్లి తర్వాత తాలింపులో వేసుకుందాం. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. కవం గుత్తితో ఇలా కలుపుతున్నాను, ఇంకా మెత్తగా అయిపోతుంది. చూడండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇందులోకి ఇప్పుడు టమాటాలు, పచ్చిమిర్చి వేస్తాను. అవి వేసే ముందు నేను 2 గరిటెలు అయితే తీసి పక్కన పెట్టుకుంటానండి. ఎందుకంటున్నారా? ఇలా పక్కన పెట్టుకున్న ముద్దపప్పు వేడి అన్నంలో నెయ్యి వేసి మొదటి ముద్దలు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇందులోకి టమాటాలు, పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మెంతి ఆకును కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. ఇదంతా వేసి ఒకసారి నీట్గా కలుపుకుందాం. కలుపుకునేటప్పుడు చూడండి చిక్కగా ఉంది కదా, ఇలా చిక్కగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేయండి. వాటర్ యాడ్ చేసి ఒక్క 2 నిమిషాలు చాలండి. 2 నిమిషాలు మరిగినాక మనం తాలింపు పెట్టుకుందాం. 2 నిమిషాలు మరిగిపోయిందండి, మెత్తగా అయిపోయింది ఆకు. చూడండి చాలా మెత్తగా అయిపోయింది. టమాటాలు, ఆకులు అన్నీ మెత్తగా అయిపోయేవి. ఇప్పుడు మనం తాలింపుకైతే ప్రిపేర్ చేసుకుందాం. పప్పుని తాలింపు పెట్టే ముందు ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసం వేయండి. ఈ చింతపండు రసం వేయడం వలన టేస్ట్ మరింత బాగుంటుందండి. చింతపండు రసం వేసిన తర్వాతను ఇందులోకి కొంచెం పసుపు, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, మీరు తినే కారం కొద్దీ కారం పొడి వేసుకోండి. వీటిని వేసి ఒక్కసారి కలిపి ఒక్క నిమిషం కొంచెం మరగనివ్వండి. మరిగిన తర్వాతను ఇప్పుడు మనం తాలింపు పెట్టుకుందాం. ఈ తాలింపులోకి ముందుగా ఆవాలు, జీలకర్ర వేసానండి. ఇవి చిటపటలాడిన తర్వాతను ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే అందులోకి వెల్లుల్లి, ఇంకా ఎండుమిర్చి. పచ్చిమిరపకాయలు మనం పప్పులో వేసుకున్నాం కదండి, ఇప్పుడు తాలింపులో ఎండుమిరపకాయలు వేస్తే సరిపోతుంది. వీటిని వేసి లో ఫ్లేమ్లో నెమ్మదిగా వేగనివ్వండి. తాలింపు అంతా వేగిన తర్వాతను చివరిగా మనం ఇందులోకి కొంచెం ఇంగువ యాడ్ చేసుకుందాం.
లో ఫ్లేమ్లో ఇలా చక్కగా వేయించుకోవాలి. ఇంగువ యాడ్ చేసాం కాబట్టి మంచి వాసన వస్తుందండి. ఈ తాలింపు మొత్తాన్ని పప్పులో యాడ్ చేసేస్తున్నాము. చాలా బాగా ఉడికిపోయింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఈ మెంతికూర పప్పుతో తిని చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్స్లో పెట్టండి. Thank you అండి. Thank you for watching this video.